Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
సాయిరామ్ హాస్పిటల్ అండ్ ఐవీఎఫ్ సెంటర్ ప్రముఖ వైద్యులు డాక్టర్ సి సతీష్ కుమార్ రెడ్డి గారు, యూరాలజిస్ట్, ఆండ్రాలజిస్ట్, లాప్రోస్కోపిక్ సర్జన్ మరియు డాక్టర్ కె లలితా షిరిడీసా, గర్భకోశ మరియు ఇన్ఫెర్టిలిటీ అండ్ ఐవీఎఫ్ స్పెషలిస్ట్ గార్ల ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు 18వ తేదీ నుండి ఆగస్టు 22వ తేదీ వరకు ఉచిత ఓపీ కన్సల్టేషన్, అన్ని ల్యాబ్ టెస్టులపై 50% డిస్కౌంట్ మరియు ఐవీఎఫ్ కోసం ఎన్రోల్ చేసుకున్న దంపతులకు 20% డిస్కౌంట్ కలదు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. సాయిరామ్ hospital and IVF centre, Sriharinagar, 7th line, Muthyalapalem, Nellore.
Deepak ENT care గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 8639948693.
ఘనంగా దోమల నివారణ ర్యాలీ. దోమలతో పలు జాగ్రత్తలు తీసుకోవాలని బ్రేక్ ఇన్స్పెక్టర్ పూర్ణచంద్రరావు పేర్కొన్నారు. నలంద స్కూల్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం నెల్లూరు బాలాజీనగర్లోని నలంద స్కూల్ నందు ప్రపంచ దోమల నివారణ దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ప్లకార్డులతో అవగాహన కల్పిస్తూ బాలాజీనగర్ నుండి జ్యోతిరావు పూలే బొమ్మ వరకు ర్యాలీ నిర్వహించారు. నెహ్రూ యువకేంద్ర జిల్లా అధికారి ఆకుల మహేంద్రారెడ్డి మాట్లాడుతూ ప్రజలు దోమల వల్ల వచ్చే వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు K Muralimohan Raju, Nalanda school director Faheem, principal KSV Kiran Kumar, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జై జై మహేష్, జై నలంద, జై జై నలంద, జై జై నలంద, జై జై నలంద.